నీకు 11 సీట్లు ఇచ్చి ప్రజలు వాత పెట్టినా మీకు సిగ్గు రాలేదా? సిగ్గు శరం లేదా? మీకు ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదే, ప్రతిపక్ష హోదా లేదే అని ఒక ఇది కూడా లేదా మీకు? మిమ్మల్ని ఈ రోజుకి అసహించుకుంటున్నారు ప్రజలు. అయ్యో ఎందుకు ఈ 11 సీట్లు ఇచ్చాం, జగన్మోహన్ రెడ్డి పులివెందుల ఎమ్మెల్యేని ఎందుకు చేశాం, అసలు పులివెందుల్లో కూడా ఈ జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తే అసలు మనకి బాగుండేది, జగన్మోహన్ రెడ్డి పీడ వదిలేది అని. దమ్ముంటే ఈ రోజు నువ్వు పులివెందుల్లో రాజీనామా చేసి ప్రజల ముందుకు వెళ్ళు, పులివెందుల ప్రజలు ఏం కోరుకుంటున్నారో తెలుస్తుంది. ఇవాళ చంద్రబాబు గారికి 35 రోజులు అయితే 35 రోజుల మీద మన పేరు నాని పెట్టినటువంటి తప్పులు మాట్లాడటం అనేది చాలా విడ్డూరంగా ఉంది. అసలు పేర్ని నాని నువ్వు బందరికి ఏం చేసావు చెప్పు. బందర్ పోర్టు చంద్రబాబు నాయుడు గారు 2019లో మళ్ళీ ముఖ్యమంత్రి అయితే ఈ పాటికి బందర్ పోర్టు పనులు పూర్తి చేసేవాళ్ళు. నువ్వు అసలు పేరు నువ్వు అక్కడ ఏం చేసావు? నువ్వు అసలు బందరికే నువ్వేం చేయలేకుండా చేయని మనిషివి. ఇవాళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుకున్నారు, పిల్లలన్నీ పారిపోయినాయి, నువ్వు పుడింగిలాగా వస్తున్నావు. అమరావతి పూర్తి చేస్తాడు చంద్రబాబు గారు, దాంట్లో రెండో క్వశ్చనే లేదు. పోలవరం పూర్తి చేస్తాడు. మచిలీపట్నంలో 70,000 కోట్లతో బీపీసీఎల్ రిఫైనరీ తీసుకొస్తున్నాం. దాని గురించి మాట్లాడు, దాని గురించి మాట్లాడయ్యా పేర్ని నాని. ఇక నువ్వు జగన్మోహన్ రెడ్డికి ఎంత బాగా ఊపినా నీకే పదవి రాదు. ఎందుకు రాదంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అధికారంలోకి రావడం అనేది కళ. ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి లాంటి వాడిని మళ్ళీ ముఖ్యమంత్రిని చేయడం అనేది కళ. మీరేదో అనుకున్నారు చంద్రబాబు నాయుడు గారికి 23 సీట్లు వచ్చినాయి కదా.